హా అచ్చిండ్రా, ఇప్పుడు మనము ఊరికి పోదాముల్లా. గా ఊరంతా కూడా ఏ ఇంట్లోకి పోయినా నాటుకోడి కూర, నాటుకోడి పులుసు, నాటుకోడి ఇగురు, ఇక నాటుకోడి పచ్చడి, నాటుకోడి బిర్యానీ, నాటుకోడి 65, ఏ ఇంట్లో చూసినా కూడా గివే కూరలుల్లా. అరే గిదేంది, ఆ ఊర్లో ఏమైనా నాటుకోడ్లు ఫ్రీగా పంచుతుండ్రా, లేకుంటే అగ్వకే నాటుకోడ్లు అమ్ముతుర్రా? ఎందుకు ఊరు మొత్తం నాటుకోడ్లు కూర చేస్తుంది, ఏమైనా పండుగ అవుతుందా అని అనుమానం వస్తుందిలే. కానీ ఆ ఊర్లోని పత్తి చేనులో వేల కోళ్ళు దొరుకుతున్నాయి అంటుల్లా. ఒకసారి చూద్దాం పారి మనం కూడా.
ఓ పారి గీ వీడియో చూడురలా. ఏముంది, పత్తి చేన్ల మొగోళ్ళంతా పత్తేరుతుండ్రు అంటుర్రులే. అయితే మీరు బాయిలర్ కోడిని తిన్నట్నేనల్లా. వాళ్ళు పత్తి చేన్ల పత్తేరడానికి కాదు, పత్తి చేన్ల ఉండే నాటుకోళ్లను పట్టుకునేందుకు పోతురల్లా. ఇక ముచ్చట్లకు పోతే సిద్దిపేట జిల్లా ఎల్కతుర్తి రహదారిపైన పక్కనే ఉన్న పత్తి చేన్లో ఏం తక్కువ 2000 నాటుకోళ్లను వదిలేసిరంటల్లా. ఇక పత్తి చేన్ల గినిగనం కోన్లున్నాయి ఎవరివని అడిగితే చుట్టుపక్కలోలే కాదు పొలం ఆయన కూడా నాకు తెలియదంటే నాకు తెలియదని అన్నాడంటిగా. ఇక కుద్దు పొలం ఆయననే నాకు తెలియదు అన్నాక మనోళ్ళు ఆగుతారా? బండ్లు రోడ్డు పక్క కాపి పత్తి చేన్లలో దూకి ఇక పత్తి చేన్లలో ఉన్న కోళ్లతోటి ఊరోళ్ళు కబడ్డీ కబడ్డీ అని ఆడురు. ఇంకింత ఇంకింత ఈ కోళ్ల వార్త చుట్టుపొంటి ఊరోళ్ళకు సుత వాకింది. ఇక ఆగుతారా? అటు బండ్లు ఆటోలు వేసుకొని మరి పత్తి చేన్ల చుట్టూ ఆగిరిగా. పనికి పోయేళ్ళంతా సుత దీనికన్నా పెద్ద పనే ఉందని ఉన్న పనిని అదులుకొని వచ్చిరిగా. ఇక వచ్చినోళ్ళంతా సుత ఒక్కొక్కరికి 2 నుంచి 3 కోళ్ళను పట్టుకపోయిరిగా. ఇక పారం కోళ్ళ ధరేమో కేజీ 250 ఉంటే నాటు కోళ్ళ ధరలేమో కేజీ 800 నుండి 1200 పైనే ఉంది. ఇక అందుకే గింతగానం ఎగబడ్డారల్లా జనాలు.
పత్తులు ఉన్నాయి, ఇంకా 150 కోళ్ళ దాకా ఉన్నాయి.
బాగానే చేసిండ్రు.
వాళ్ళు ఎవరో ఇష్టపెట్టి పిల్ల ఏందో తెలియదు కానీ అయితే దొరికేది అయితే కోళ్ళ వనంలో ఎత్తు ఆడుకుంటే దొరుకుతారు చేనులల్లో.
అవునా? ఎవరు చెప్పిండ్రు నీకు?
ఆడ ఇంకా పాలంతటి కూడా కమ్మినే ఉన్నాయి. కాదంటే అటు పోయి చూసుకోండి.
ఎవరు?
ఓకే, టేక్ ఓకే. ఇటు వస్తుంది కొద్దిగా.